సామాన్య ప్రజలకు ఉచితంగా వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎంపీ kesineni chinni అన్నారు. ఎన్టీఆర్ జిల్లా కేబీఎన్ కాలేజీలో మెగా మెడికల్ క్యాంపును ఎంపీ kesineni chinni, ఎమ్మెల్యే సుజాత చౌదరి కలిసి ప్రారంభించారు. కిడ్నీ, గుండె, క్యాన్సర్, కంటి లాంటి వ్యాధులకు కూడా ఇక్కడ పరీక్షలు చేస్తారని చెప్పారు. సర్జరీలు అవసరమైన వారికి ఎన్టీఆర్ ట్రస్ట్, శంకర్ కంటి ఆసుపత్రి, ఇతర స్వచ్ఛంద సేవా సంస్థల సహాయంతో ఉచితంగానే నిర్వహిస్తామన్నారు.
చూసాము, మెడికల్ క్యాంపులు ప్రతి డివిజన్ లోనూ పెట్టడం జరిగింది. వరద వరద మొగిగానే వారు చాలా చోట్ల మెడికల్ క్యాంపులు పెట్టారు. కానీ విజయవాడ ప్రాంతంలో మెయిన్ గా వెరికోస్ ఎక్కువగా డిటెక్ట్ అవుతుంది. దీని మీద క్యాంప్ పెట్టాలని గో హాస్పిటల్స్ వాళ్ళు హైదరాబాద్ నుంచి రాగానే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా లోకల్ నాయకులు మీరా గారికి, వెంకన్న గారికి అందరికీ కూడా చెప్పడం జరిగింది. షేక్ గారికి, ఫతావుల్లా గారికి, అందరికీ నాయకులు, మెయిన్ నాయకులు చంటి గారికి అందరికీ చెప్పడం జరిగింది. ముందుగా కేబిఎన్ యాజమాన్యం మాకు సహకరించి ఇవాళ ఈ స్పేస్ మాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అంతేకాకుండా గో హాస్పిటల్ యాజమాన్యానికి, శంకర్ ఐ నేత్రాలయ వారికి, ఎన్టీఆర్ ట్రస్ట్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇటువంటి సెంటర్లు ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ ప్రతినిత్యం ఇక్కడ జరిపి ఇక్కడ ఎటువంటి వ్యాధుల నుంచి విముక్తి ఉచిత క్యాంపులు కండక్ట్ చేస్తాం. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో గతంలో చూసాము, మెడికల్ క్యాంపులు ప్రతి డివిజన్ లోనూ పెట్టడం జరిగింది. వరద వరద మొగిగానే వారు చాలా చోట్ల మెడికల్ క్యాంపులు.